పుట్టినరోజు శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మన జనసేన ఉండాలి. జై జనసేన.
This is the Bhimavaram beat. Yeah.
Happy birthday deputy C M Shri Konidela Pawan Kalyan గారికి భీమవరం నియోజకవర్గ తరపున వీర మహిళలు, నాయకులు, అలాగే జన సైనికుల తరపున ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో మా అధినేత జరుపుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గత ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి బర్త్డేని మేము ఇక్కడ సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. అదే విధంగా ఎన్నో శ్రమదాన, రక్తదాన కార్యక్రమాలు, అలాగే అన్న వితరణ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. కానీ మొదటిసారి అంతకన్నా సంతోషంగా ఎందుకుందంటే, మేము పవన్ కళ్యాణ్ గారిని ఏ స్థాయిలో అయితే చూడాలనుకున్నామో అలా డిప్యూటీ స్థాయి, సీఎం స్థాయిలో చూసి మేము ఈసారి చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఇక్కడ ఆయన పుట్టినరోజుని మా యొక్క జన్మదినంగా జరుపుకుంటున్నాం. అదే విధంగా రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని రెండు వేల ఇరవై తొమ్మిదిలో డిప్యూటీ సీఎం నుంచి సీఎం స్థాయిలో చూడాలని, దానికి తగ్గట్టుగానే మేమందరం కూడా నిరంతరం ప్రజాసేవలో ఉండి వాళ్ళ సమస్యల పరిష్కరణకై నిరంతరం కృషి చేస్తూ పార్టీ బలోపేతానికి మేము నిరంతరం కూడా కృషి చేస్తామని పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మా అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు పుట్టినరోజు సందర్భంగా మా భీమవరం ఎమ్మెల్యే గారి ఆఫీసులో చాలా ఘనంగా కేక్ కటింగ్లు కానీ, పెట్ట రక్తదానాలు కానీ ఇవన్నీ చాలా ఘనంగా జరుగుతున్నాయి. అలాగే ఇటువంటి పుట్టినరోజులు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇన్నాళ్ళు మేము అధికారంలో లేము, కానీ ఇప్పుడు అధికారంలో రాగానే ఫస్ట్ బర్త్డే జరుపుకుంటాం ఉన్నాం పవన్ కళ్యాణ్ గారిది. అలాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారిని సీఎం స్థాయిలో చూడాలని మా వీర మహిళలు, జన సైనికులు, నాయకులు అందరం కూడా కోరుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
నమస్కారాలండి. మన డిప్యూటీ సీఎం గారైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు యాభై ఆరో జన్మదిన శుభ- జన్మదినం జ- జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆ, ఓటమి పాలైన రెండు వేల ఇరవై నాలుగులో దాన్ని జయించి జయించి ఆయన ఈ పుట్టినరోజు మన పదవిలోకి వచ్చాక ఈ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుందండి. భీమవరం నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఆయన ఎలాంటి జన్మదిన జన్మదినాలు ఇంకా మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ జై జనసేన, జై హింద్.
గారికి ఈ రోజు జరుపుకునే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము మా వీర మహిళలందరి తరపున. జై జనసేన.
డిప్యూటీ సీఎం కింద ఫస్ట్ టైం బర్త్డే చేసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. ఎన్నికల్లో మేము కష్టపడిన దానికి, ఆయన డిప్యూటీ సీఎం అయిన దానికి మేము చాలా సంతోషిస్తున్నాము. ఆయన ఆశయాల్ని, ఆయన చెప్పే సూచనల్ని పాటిస్తూ, పార్టీలో నిరంతరంగా ఆయనతో పాటు కృషి చేస్తూ ఎప్పుడూ కూడా ఆయన విజయానికి తోడ్పడతామని వీర మహిళలు అందరం కూడా నిశ్చయించుకున్నాము. సో ఆయన ఎల్లవెల్లలా మాకు సపోర్ట్ ఉంటే ఆయనకు మేమందరం కూడా సపోర్ట్ ఇస్తూ ఆయన ఆశయాల్ని నిలబెట్టాలని కోరుకుంటూ ఇంకొకసారి హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
నమస్కారం అండి. ముందుగా పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ, మన జనసేన పార్టీ వచ్చిన కొద్ది కాలంలోనే ఎన్నో మంచి అభివృద్ధులు చేసిన పవన్ కళ్యాణ్ గారు, ఇంకా మీరు ఇంకా ఎన్నెన్నో మంచి మంచి అభివృద్ధులు చేయాలని కోరుకుంటూ, మేము కూడా మీ వెన్నంటే ఉండి కష్టపడతామని తెలియజేస్తూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్ గారు. హ్యాపీ బర్త్డే సార్. జై జనసేన.
పుట్టినరోజు శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మన జనసేన ఉండాలి. జై జనసేన.
Happy birthday, happy birthday. గురుగారు ఏంటి అసలు?
అమ్మ ఒకసారి అంటే.